హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. నిన్న లేట్ అయింది, ఈరోజు లేట్ అవుతుంది, రేపు ఎల్లుండి కూడా లేట్ అవ్వచ్చు. ఎందుకంటే ఏలూరు జాతర గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. మేబీ చాలామంది ఏలూరు జాతర కోసం వచ్చే ఉంటారు. ఈరోజు, నిన్న, ఈరోజు ఈ 3 రోజులు జాతర హడావుడు అనమాట. ఏలూరులో అసలు ఇసకేస్తే రాలని జనం రోడ్ల మీద. అండ్ ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో చుట్టాలు బంధువులతో అన్ని ఇళ్ళు నిండిపోతాయి. రోడ్ల మీద ఎక్కడ చూసినా టెంట్లు ఉంటాయి. సో ఏలూరు చుట్టుపక్కల ఊర్లలో కూడా ఇదే పరిస్థితి. సో అందుకే నేను ఇక్కడే ఉన్నాను, అందుకే లేట్ అవుతుంది. ఈ ఆల్మోస్ట్ అన్ని పత్రికల్లో కూడా బడ్జెట్, కేంద్ర బడ్జెట్ని హైలైట్ చేశారు. అయితే ఒకటి మాత్రం నిజమండి, కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఇది అని ప్రత్యేకంగా ఏమీ ఇవ్వాల. ఇదిగో ఇది ఆంధ్రప్రదేశ్ కోసం అని ఏది ఇవ్వాల, ఏదంటే ఏది ఇవ్వలేదు. మన రాజధాని కోసమూ ఇవ్వలేదు, పోలవరం కోసమూ ఇవ్వలేదు, ఏ ప్రాజెక్టు స్పెషల్గా ఇవ్వలేదు. చెన్నై టు హైదరాబాద్ ఒక కారిడార్, అందులో మన ఆంధ్రప్రదేశ్ కాస్త భాగం. బెంగళూరు టు హైదరాబాద్ ఒక ప్రాజెక్ట్, ఒక కారిడార్, అందులో మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాలు కలుస్తాయి కాబట్టి మనం సంతృప్తి పడాలి. చెన్నై టు బెంగళూరు ఒక కారిడార్, సో అందులో కూడా మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాలు కలిస్తే మనం కాస్త సంతృప్తి పడాలి. అలాగే 4 రాష్ట్రాల్లో ఖజానా అంటే ఏమంటారు, ఖనిజ నిక్షేపాలు బాగా ఉన్న 4 రాష్ట్రాలకు ప్రోత్సాహకాలు, ఎర్త్ మూవింగ్ దానికి సంబంధించి, అందులో మన ఆంధ్రప్రదేశ్ ఉంది, కాస్త సంతోషపడాలి. అలాగే 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా డేటా సెంటర్లకు ప్రోత్సాహకాలు ఇచ్చారు. అందులో మన ఆంధ్రప్రదేశ్ సింహభాగం ఉంటుంది కాబట్టి డేటా సెంటర్స్ ఇండియా మొత్తం మీద మన దగ్గర ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి కాస్త సంతోషపడాలి. అలా దేశంలో అన్ని రాష్ట్రాలకు గింజలు ఇచ్చారు. ఆ గింజలో మన రాష్ట్రానికి కావాల్సింది మనం కొంత వచ్చింది, అన్నిటితో పాటు వచ్చింది, అంతే తప్ప సెపరేట్గా ఇచ్చిన గింజలంటూ ఇదిగో ఇది ఆంధ్రప్రదేశ్ కోసం అని ఇచ్చిందంటూ ఏమీ లేదు. కాబట్టి దీన్ని ఎలా తీసుకోవాలని అలా తీసుకోవచ్చు. దురదృష్టవశాత్తు తెలుగులో ఏ మీడియా కూడా ఇది మాకు లేదు, ఇది మాకు రాలేదు అని గట్టిగా బీజేపీనో కేంద్రాన్నో నిలదీసే పరిస్థితి లేదు. ఈవెన్ ఇక్కడ ఎన్డీఏలో భాగస్వామి పక్షంగా ఉన్నారు కాబట్టి చంద్రబాబు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా బడ్జెట్ని పెద్దగా వ్యతిరేకించలేదు, వ్యతిరేకించాల్సిన అవసరం కూడా లేదంటారులే. పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ వంటి కీలక రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న పద్దులో ప్రభుత్వం జనాకర్షక పథకాల జోలికి వెళ్ళలేదు. ఆర్భాటాలు, విప్లవాత్మక ప్రకటనలకు దానిలో స్థానం ఇవ్వలేదు. ప్రధానంగా దీర్ఘకాలిక వృద్ధిని దృష్టిలో పెట్టుకొని వ్యవహరించింది. మూలధన వ్యయం కోసం మునుపెన్నడూ లేనంతగా ఏకంగా 12.22 లక్షల కోట్లు కేటాయించింది మూలధన వ్యయం కోసం. ఎక్కువగా ఉపాధి కల్పన, ఉత్పాదకత పెంపు అంటే కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి అవసరమైన ప్రోత్సాహకాలు ఇవ్వడంతో మన రాష్ట్రానికి బాగానే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు దేశం మొత్తం మీద మనకే ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి కేంద్రం నిన్న ప్రకటించిన కొన్ని ప్రయోజనాల్ని, ప్రోత్సాహకాలని అందిపుచ్చుకుంటే ఖచ్చితంగా మన రాష్ట్రానికి ఉపయోగపడుతుంది బడ్జెట్. ఆ రకంగా మనం బడ్జెట్ని పాజిటివ్గా తీసుకోవచ్చు.
మొత్తం 53.47 లక్షల కోట్లతో పద్దు. రక్షణ రంగానికి 15% కేటాయింపులు. VBG Ramji పథకానికి 95,692 కోట్లు. సంస్కరణల ఎక్స్ప్రెస్ను ముందుకు తీసుకువెళ్తామన్న నిర్మలా సీతారామన్. సో ఇది కేంద్ర బడ్జెట్కి సంబంధించి. ఆదాయ పన్ను స్లాబుల్లో మార్పులు లేవు, జనాకర్షక ప్రకటనలకు దూరం, మౌలిక వసతుల అభివృద్ధికి పెద్దపీట వేశారన్నమాట. ఇదిగోండి రాష్ట్రానికి వచ్చింది ఇవి. సెమీ కండక్టర్ మిషన్ 2.0 ఏర్పాటుతో ప్రయోజనాలు. పోలవరానికేమో 3,320 కోట్లు, అమరావతికి 1,561 కోట్లు అని. దీనికి సంబంధించి పోలవరం ప్రాజెక్టు కోసం అంచనాల సవరణలో 3,017.220 కోట్లకు సంబంధించి 2026-27 బడ్జెట్లో కేటాయించారు. రాజధాని అమరావతికి Asia Development Bank, International Bank for Reconstruction Development నుంచి 1,560 కోట్లు సమకూరుస్తుంది. సో మనకి 1,560 కోట్లు రుణం సమకూరుస్తారనమాట. దానికి కేంద్రం గ్యారంటీ ఇస్తుంది. సో ఇది అంటే ప్రత్యేకంగా కేంద్రం ఇచ్చినవి లేవు, కానీ ఇలా కేంద్రం గ్యారంటీ ఇచ్చేవి కొన్ని ఉన్నాయి. పోలవరానికి కొంత డబ్బులు ఇస్తారంట. అలాగే 3 క్యారిడార్లను ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ క్యారిడార్లు మొత్తం 1671 కిలోమీటర్ల పొడవు ఉంటే అందులో ఆంధ్రప్రదేశ్లోనే సగానికి సగం ఉంటుంది అనమాట. సో 51% మన రాష్ట్రంలోనే ఉంటుంది. అది కొంత ప్రయోజనమే మనకి. తర్వాత తితిదే ఈవో అనిల్ సింఘాల్పై బదిలీ వేటు, సిట్ సిఫార్సుతో ప్రభుత్వం చర్యలు, సీఎం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ముద్దాడ రవిచంద్రకు అదనపు బాధ్యతలు. నిన్న మొన్న పాపం సాక్షిలో రాశారు, ఈడీ చంద్రబాబు గారిని వదలట్లేదు, స్కిల్ కేసు ఏమీ ముగిసిపోలేదు అని. పాపం సాక్షి వాళ్ళ సరదా తీరిపోయింది. స్కిల్ కేసులో చంద్రబాబుకు ప్రమేయం లేదు, ఆయన పాత్రపై ఎలాంటి ఆధారాలు లభించలేదు, ఏ నేరాదాయ సంబంధిత ప్రక్రియలోనూ లేరు, అందుకే ఈ కేసులో నిందితుడిగా చేర్చలేదు, తాజా అనుబంధ అభియోగ పత్రంలో ఈడీ వెల్లడి. పాపం సాక్షి వాళ్ళు సంకలు గుద్దుకున్నారు నిన్న మొన్న. ఈరోజేమో ఈడీ చెప్పేసింది అసలు చంద్రబాబు గారికి సంబంధం లేదు, అందుకని ఈ నిందితుడిగా ఆయన లేరు అని. సో సాక్షిలో నో హిట్టింగ్ ఓన్లీ డిఫెన్స్, 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ సుదీర్ఘ ఇన్నింగ్స్ను ఆరంభించిన మోదీ సర్కారు. ఒక రకంగా ఇది మంచిదేనండి, ఇలా సుదీర్ఘ ఆలోచనలతో ముందుకు వెళ్ళడం ఇది కూడా మంచిదే. సో అందుకే 2026 బడ్జెట్లో ఇన్ఫ్రా తయారీ రంగాలపై ఫోకస్, 7 హై స్పీడ్ రైల్ కారిడార్లు, 4 రాష్ట్రాల్లో రేర్ ఎర్త్ మినరల్ హబ్లు, ఫైనాన్షియల్ మార్కెట్లకు సంబంధించి పలు నిర్ణయాలు, ఫ్యూచర్ ఆప్షన్లపై లావాదేవీలు భారీగా పన్ను భారీగా పెంపని అది ఇట్లా వికసిత్ భారత్కు ఒక రోడ్ మ్యాప్ ఫిక్స్ చేసి ఇచ్చారనమాట. అది కొంత ఉపయోగపడేదే. మొత్తం మీద బడ్జెట్ ఏం జరుగుతుంది ఏంటనేది ఇచ్చారు. చంద్రబాబు పరపతి తుస్సు, బడ్జెట్లో ఆయన ఏమీ సాధించలేకపోయారంటున్న విశ్లేషకులు. బుల్లెట్ ట్రైన్ అన్నారు, కనీసం రైలు కూడా దక్కలేదు. 2066 కోట్ల అప్పులకు మాత్రం అనుమతి, ఆహా ఓహో అంటూ కూటమి ఎంపీలు గొప్పలు. పోలవరానికి 3,320 కోట్లే, విశాఖ స్టీల్కు మొండి చేయి.
సో ఇది బడ్జెట్ మీద ఇక్కడ ఇలా రాశారు. అండ్ సుంకాల జంకం ఆత్మనిర్భర శంఖం అని ఇది దీనిలో ఆంధ్రజ్యోతిలో రాశారనమాట. ప్రత్యేకమైన కథనాలు. అండ్ టీటీడీఈఓపై బదిలీ. అండ్ ఇదిగోండి చంద్రబాబుకి ఈడీ క్లీన్ చిట్, స్కిల్ కేసులో ఆయన ప్రమేయంపై ఆధారాలు లేవు అని ఇచ్చారు. పాపం నిన్న మొన్న ఒకసారి సాక్షి ఓపెన్ చేద్దాం, నిన్నే అనుకుంటా రాశారు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు ప్రమేయం మీద ఈడీ రంగంలోకి దిగింది అని. ఇదిగో బాబును వదలని స్కిల్ స్కామ్ కేసులో ఈడీ దూకుడు, సిఐడి సిట్ కేసును ఇటీవల అడ్డగోలుగా క్లోజ్ చేసిన చంద్రబాబు కూటమి ప్రభుత్వం, కానీ దర్యాప్తును వేగవంతం చేసిన ఈడీ విశాఖలోని ప్రత్యేక PMLA కోర్టులో అనుబంధ ఛార్జ్షీట్ దాఖలు. ఆయన నిందితుడిగా చేర్చలేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. నిన్నే సాక్షి వాళ్ళు రాసి పాపం సంబరాలు చేసుకున్నారు, చంద్రబాబు గారి మీద కేసు మళ్ళీ వస్తుంది, స్కిల్ కేసు ఈడీ అని. నీరు గారిందనమాట. ఇక అంబటికి 13 రోజుల పాటు 14 రోజుల పాటు రిమాండ్ విధించిందండి కోర్టు. సీఎంపై అసభ్య వ్యాఖ్యల కేసులో 14 రోజుల పాటు రిమాండ్ విధింపు. గుంటూరు ప్రత్యేక జూనియర్ సివిల్ జడ్జి ఉత్తర్వులు. రాజమహేంద్రవరం జైలుకు తరలింపు. చంద్రబాబును ఉద్దేశించి అలా మాట్లాడాల్సింది కాదన్న రాంబాబు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అసభ్య అసహ్య వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి వైకాపా నేత అంబటి రాంబాబుకు 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ గుంటూరు ప్రత్యేక జూనియర్ సివిల్ న్యాయస్థానం న్యాయమూర్తి జి స్రవంతి ఆదివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. శనివారం గుంటూరులోని గోరంట్ల వద్ద అంబటి రాంబాబు తన నివాసంలో వస్తూ పోలీసులతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబుపై వ్యక్తిగత దూషణలకు పాల్పడిన ఘటన తీవ్ర దుమారం రేపింది. దీనిపై తెదేపా శ్రేణులు భగ్గుమన్నాయి. అంబటి ఇల్లు కార్యాలయంపై దాడికి పాల్పడ్డాయి. గుంటూరు జిల్లా తెదేపా అధ్యక్షుడు పిల్లి మాణిక్యాలరావు నల్లపాడు ఎస్ఐ ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా అంబటి రాంబాబుపై నల్లపాడు పోలీస్ స్టేషన్లో 2 కేసులు నమోదయ్యాయి. నిన్న జోగి రమేష్ ఇంటిని కూడా తగలబెట్టినట్టున్నారు. స్కిల్ కేసులో చంద్రబాబు ప్రమేయం లేదని ఈడీ చిందిస్తూ చెప్పినా వినని నాయకులను నమస్కారం పెట్టి సాగనంపుతా, ఎమ్మెల్యేలు మంత్రులను కాదు నాకు వర్తిస్తుంది. తెదేపా శ్రేణుల సమావేశంలో చంద్రబాబు, నాయకులు ఎవరు అనవసరంగా నా వద్దకు రావద్దు, మీరున్న వార్డు గ్రామంలో తెలుగుదేశానికి మెజారిటీ వస్తే నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి దండ వేస్తా, పార్టీ ప్రభుత్వంలో పదవులు ఇస్తా అని తెదేపా అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఇప్పుడు పదవులు పొందిన వారి జాతకాలన్నీ చూస్తున్నానని తెలిపారు. నిర్మోహమాటంగా నాయకులకు మీ పనితీరుపై వాస్తవాలు చెబుతానని, ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయనని చంద్రబాబు పేర్కొన్నారు. దారి తప్పిన నేతలను అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నానని, అప్పటికీ వారి తీరులో మార్పు రాకపోతే నమస్కారం పెట్టి సాగనంపడం ఖాయమని హెచ్చరించారు. జంతువుల కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ ల్యాబ్ పరీక్షలో తేలింది. చర్యలు తీసుకోవడానికి సిట్ వేస్తే నేను క్షమాపణ చెప్పాలంటున్నారు. వైకాపా నాయకులు వెంకటేశ్వర స్వామిని బజారుకు ఏడ్చాలనుకుంటున్నారు. కల్తీ నెయ్యి వ్యవహారంపై ఘాటుగా స్పందించిన సీఎం. సో ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారంగానే తను మాట్లాడారనమాట, అదే ఆయన చెప్పారు.
మొత్తం బడ్జెట్ ప్రత్యేక కథనాలు లోపల పేజీల్లో ఇచ్చారండి ఫుల్గా. సో ఏ ఏ రంగానికి ఎంత ఇచ్చారు, దానిలో మనకు ప్రయోజనం ఏంటి అనేది చాలా క్లియర్గా రాశారు. రెవెన్యూ, రాష్ట్రం రంగాల వారీ గ్రాంట్ల విధానం రద్దు. 16 ఆర్థిక సంఘం సిఫార్సు. కేంద్ర పన్నుల్లో రాష్ట్రాలకు 41% వాటా. నికరంగా రాష్ట్రాలకు 37,168 కోట్లు నష్టం. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ను విచారించిన సిట్. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను సిట్ విచారించే ప్రక్రియ ఆదివారం ఉత్కంఠ పరిణామాల మధ్య కొనసాగింది. భారత శ్రేణుల ఆందోళన నడుమ హైదరాబాద్ నందినగర్లో కేసీఆర్ నివాసంలోనే దర్యాప్తు బృందం ఆయన్ని విచారించింది. వావ్, ఇదేం ఐడియా బాస్ అంట. కొబ్బరి కొత్తగా నాటుకోవచ్చు. కోకో జీడి ఉత్పత్తిలో స్వయం సమృద్ధి లక్ష్యం. కేంద్ర బడ్జెట్లో ఈ పంటలకు ప్రోత్సాహకాలు. VBG Ramji కింద రాష్ట్రానికి 5,782 కోట్లు కేటాయించే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారండి. ఇది ముందు చూపు బడ్జెట్. అన్ని ప్రాంతాలు వర్గాల ప్రజల అభివృద్ధికి దోహదం, రాష్ట్ర అభివృద్ధికి ఊతమిస్తుంది. రైలు, మైన్, టూరిజం కారిడార్లో ఏపీకి లబ్ధి. ప్రధాని మోదీ కేంద్ర ఆర్థిక మంత్రిని అభినందిస్తున్న ఈ నెల 14 లేదా 15న అమరావతికి బిల్ గేట్స్. బడ్జెట్పై ముఖ్యమంత్రి చంద్రబాబు. సో బడ్జెట్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అయితే అంటే విమర్శించడానికి ఏమీ లేదు, అలాగని భారీగా పొగడ్డానికి కూడా ఏమీ లేదండి. సో ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి అలా సూచాయిగా వెళ్ళిపోవడమే. ఇక అంబటి వ్యాఖ్యలు అత్యంత అసహ్యకరం. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీ లావు. రాంబాబు జోగి అసభ్య వ్యాఖ్యలు క్షమించరానివి. భాజపా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్. రాజకీయ నాయకులు అసభ్యంగా మాట్లాడద్దు. సీఎం చంద్రబాబుపై అంబటి దూషణల నేపథ్యంలో హైకోర్టు వ్యాఖ్యలు. అంబటి సతీమణి వ్యాజ్యంపై ఆదివారం అత్యవసర విచారణ. 15 మంది పోలీసులతో ఆయన ఇంటి వద్ద పికెట్. పరిస్థితి అదుపులో ఉందన్న ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశించి వైకాపా నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్ర అసభ్య పదజాలంతో దూషించిన నేపథ్యంలో హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. రాజకీయ నాయకులు అలా మాట్లాడడానికి వీల్లేదంది. ప్రజా జీవితంలో ఉండే రాజకీయ నాయకులు మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని, ఎవరిని బాధ పెట్టకుండా హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఇక కల్తీనే అపచారాన్ని పక్కదారి పట్టించేందుకే అంబటి దోషంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు ధ్వజం. అబ్బో, ఈయన కూడా లైన్లో ఉన్నారా సోము వీర్రాజు గారు? ఇక జోగి నోటి దురుసుపై బగ్గుమన్న తెదేపా శ్రేణులు. నిన్న ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ గారి ఇంటి మీద కూడా టీడీపీ శ్రేణులు దాడులు చేశారు అండ్ దగ్ధం చేశారు. అడ్డుకున్న పోలీసులు తీవ్ర ఉద్రిక్తత. వైసీపీ వాళ్ళు పోలీసుల్ని విమర్శిస్తారు, పోలీసులు ఏం చేయట్లేదు అని. నిజంగా పోలీసులు లేకపోతే జోగి రమేష్ గారి ఇల్లు ఉండదు, లేపేసేవాళ్ళు. అండ్ అంబటి రాంబాబు గారి ఇల్లు ఉండదు, ఆయన ఉండడు. పోలీసులు కనుక వాళ్ళకి అండగా లేకపోతే.
డిజిటల్ డైరీలో ఎక్కిస్తున్నాం, ఎవరిని వదలం. వైకాపా రాష్ట్ర సమన్వయకర్త సజ్జల హెచ్చరిక. అలా అనకుండా ఉండాల్సిందని అంబటి అన్నారని వ్యాఖ్య. అలా అనకుండా ఉండాల్సిందని అంబటి అన్నారు, కానీ మీరు అనరు. మీరు అనొచ్చుగా, ఆయన అలా అనకుండా ఉండాల్సింది, మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేయమని మీరు అనొచ్చుగా. సో ఇవి ఈనాడులో వచ్చాయి. సాక్షిలో చూస్తే కొనసాగుతున్న జంగిల్ రాజ్, ఇబ్రహీంపట్నంలో బీసీ నేత జోగి రమేష్ ఇంటిపై టీడీపీ గొండా. అంబటి రాంబాబు మీద దాడి జరిగితే కాపు నేత, జోగి రమేష్ మీద దాడి జరిగితే బీసీ నేత. ఈయన బీసీల కోసం ఏం ఉద్ధరించాడు, ఆయన కాపుల కోసం ఏం ఉద్ధరించాడు? అసలు కులాల గురించి ప్రస్తావన ఏంటి? వాళ్ళ నోటి దురుసుకి కులాలకి సంబంధం ఏంటి? వాళ్ళు ఏదో నోటి దోలకి పార్టీలో ప్రాపకం కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కుల కోసం అలా మాట్లాడి ఉంటారు. పెట్రోల్ బాంబులు, కత్తులు, బండరాళ్ళు, కర్రలతో స్వైర విహారం. దాడిలో పాల్గొన్న బ్లేడ్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లు, పెట్రోల్ బాటిల్తో దాడులు చేస్తున్న పట్టించుకోని పోలీసులు. దాడి సమయంలో ఇంట్లోనే ఉన్న జోగి రమేష్ తండ్రి, కుటుంబ సభ్యులు దేవినేని అవినాష్ను అడ్డుకున్న పోలీసులు. పచ్చమోకలకు గ్రీన్ సిగ్నల్. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన అవినాష్ బలవంతంగా అరెస్ట్ చేసి విజయవాడకు తరలింపు. ఇదిగో మళ్ళీ పోలీసుల మీద రాస్తున్నారు. నిజంగా పోలీసులు లేకపోతే ఆ ఇల్లు అలా ఉంటుందా? నామరూపాలు లేకుండా చేస్తారు టీడీపీ వాళ్ళు. అక్కడ పోలీసులు టీడీపీ వాళ్ళకి సహకరిస్తాయి. టీడీపీ వాళ్ళు మ్యాక్సిమం అడ్డుకునే ప్రయత్నం, పోలీసులు మ్యాక్సిమం అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక నన్ను అంతం చేయడమే వారి లక్ష్యం. జడ్జి ఎదుట అంబటి ఆవేదన. పైనుంచి ఒత్తిడి ఉందంటూ పోలీసులు హింసించారు. పట్టాపురం, నల్లపాడు ఎస్ఐల సమక్షంలో వేధింపులు. స్టేట్మెంట్ రికార్డు చేసిన జడ్జి. 14 రోజుల రిమాండ్, రాజమహేంద్రవరం జైలుకు తరలింపు. అప్పుడు శ్యామలరావు, ఇప్పుడు సింఘాల్. చంద్రబాబు రాజకీయ కుతంత్రాలకు ఐఏఎస్ అధికారులు బలి. తిరుమల లడ్డు నెయ్యి కల్తీ విషయంలో తమ ఆరోపణలు నిజమని నిరూపించుకునేందుకు తాజాగా టీటీడీ ఈవో అనిల్ సింఘాల్పై బదిలీ వేటు. సిట్ సిఫార్సుల మేరకు ఆయన బదిలీ చేశారు కదా. సో కంచిపట్టు చీరలో హుందాగా. అబ్బా, బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఆమె వెళ్తున్నప్పుడు మన నేషనల్ మీడియా కావచ్చు అండ్ మన స్టేట్ మీడియా కావచ్చు, ఆమె ఏ చీర కట్టుకున్నారు, ఆ చీర స్పెషల్ ఏంటి అనేది ఎక్కువగా రాస్తారు. అది నాకు ఎందుకు రాస్తారో నాకు ఇప్పటికీ తెలియదు. ప్రతి సంవత్సరం నిర్మలమ్మ ఈ చీర కట్టుకున్నారు, ఈ చీర కట్టుకొని బడ్జెట్ సమర్పించారు అని ప్రతి సంవత్సరం ఈ తరహా వార్తలు రాస్తారు. విమర్శలకు ధీటైన జవాబు. మీడియా సమావేశంలో నిర్మల. సామాన్యులకు ఒరిగిందేమీ లేదు, మమతా బెనర్జీ.
కొనసాగుతున్న జంగిల్ రాజు. జోగి రమేష్కు వైఎస్ జగన్ పరామర్శ, పార్టీ మొత్తం అండగా ఉంటుందని భరోసా. అదే నిప్పు మీ ప్రభుత్వాన్ని దహించేస్తుంది. సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ ఆగ్రహం. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లకు నిప్పు జంగిల్ రాజుకు ప్రతీక. అరాచక ఆటవిక పాలన అంతం కాక తప్పదు. ప్రజాస్వామ్యంలో హింసాజ్వాలను రేపే చేయి కాక తప్పదు. ఇది చరిత్ర చెప్పే సత్యం అని గుర్తుంచుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నోటిదోల నాయకులకు సపోర్ట్ చేస్తూ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇక అధికార మతంతో రెచ్చిపోతున్నారు, అందుకే మా ఇంటిపై పెట్రోల్ బాంబులతో దాడి, శాంతి భద్రతను పరిరక్షించలేని చంద్రబాబు రాజీనామా చేయాలి, దేవదేవుని లడ్డూపై దుష్ప్రచారం చేస్తుంటే ఊరుకోవాలా, మాపై దాడులు చేస్తుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. తిరుపతిలో మాజీ మంత్రి జోగి రమేష్ ధ్వజం. ఈ సాక్షిల అంశాలు. ఆంధ్రజ్యోతిలో చంద్రబాబుకు clean chit, ED clean chit అనేది ఇచ్చారు. అండ్ ఇవన్నీ ఇస్తూ బడ్జెట్ గురించి మొత్తం ఏపీకి ఏమి ఇచ్చారంటే అనేది సెపరేట్గా ఇచ్చారు. తర్వాత సింధూర్ ఎఫెక్ట్, రక్షణకు అధిక నిధులు 7.85 లక్షల కోట్లు కేటాయించిన నిర్మలమ్మ, గతేడాది కంటే 15% ఎక్కువ అనేది. తర్వాత ముందు చూపు budget, Chandrababu ease of doing బిజినెస్కి పోతాం, ఇక దూకుడుగా రాష్ట్రాభివృద్ధి, 3 హై స్పీడ్ రైలు కారిడార్ల పరిధిలోకి రాష్ట్రం పలు ప్రాంతాలు అనేది హైలైట్ చేశారు. మొత్తం ఇదంతా బడ్జెట్. రోత మాటలపై రగిలిన అగ్గి, బాబు లోకేష్పై జోగి దుర్భాషలు, భగ్గుమని టీడీపీ శ్రేణులు, రమేష్ ఇంటిపై రాళ్లతో దాడి, పెట్రోల్ సీసాను విసిరి నిప్పు, పగిలిన మొదటి అంతస్తు అద్దాలు, మాజీ మంత్రిపై కేసు నమోదు, అయినా తీరుమార్చుకొని జోగి, ఈసారి సీఎంపై ఫేక్ అంటూ వ్యాఖ్యలు. సీఎంపై ఫేక్ అంటూ వ్యాఖ్యలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కూడా టీడీపీ వాళ్ళు ఉన్నారు కదా. ఇక లోకేష్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా, మళ్ళీ నోరు పారేసుకున్న జోగి. చంద్రబాబు ఫేక్ ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి ఎందుకు, రాజీనామా చేసి దుబ్బేయచ్చు కదా, పాలన చేత కాకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి అంటూ మాజీ మంత్రి జోగి రమేష్ నోరు పారేసుకున్నారు. ఆదివారం సాయంత్రం తిరుపతి రూరల్ మండలం తుమ్మలగుంటలో చెవిరెడ్డి నివాసంలో మీడియాతో మాట్లాడారు అని చెప్తూ చంద్రబాబు లోకేష్ల రాక్షసానందం కోసమే ఇబ్రహీంపట్నంలో తన నివాసంపై దాడి చేయించారంటూ ఆరోపించారు. లోకేష్కు చెబుతున్నా, నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరమో నీ ఇంటికి నా ఇల్లు కూడా అంతే దూరం. ఇవాళ సంబరపడుతున్నారేమో, మీరు చేసిన దుర్మార్గానికి భయపడతానని అనుకుంటున్నావేమో, చూస్తా అంటూ హెచ్చరించారంట లోకేష్ గారిని జోగి రమేష్ గారు. మరి గతంలో ఆయన ఇంటికి వెళ్ళాడుగా, ఇదే జోగి రమేష్ గారు గతంలో చంద్రబాబు గారి ఇంటికి వెళ్ళాడుగా. ఈ సూత్రం అప్పుడు ఆయన ఫాలో అవ్వాల్సింది జోగి రమేష్ గారు. వాళ్ళ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటికి వాళ్ళ ఇల్లు కూడా అంతే దూరం కదా, సో నేను ఇప్పుడు వెళ్లకుండా ఉండాల్సింది అని అప్పుడు జోగి రమేష్ గారు 2021లో ఆలోచించాల్సింది చంద్రబాబు గారి ఇంటికి వెళ్ళినప్పుడు మంది మార్బలంతో. అప్పుడేమో మంత్రి పదవి కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కుల కోసం వెళ్ళిపోయారు. ఇక అరాచకమే వైసీపీ కల్చర్, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న అంతే. రాష్ట్రంలో తాజా పరిణామాలపై చంద్రబాబు ట్వీట్, జైలుకు అంబటే.
14 రోజులు రిమాండ్ విధించిన కోర్టు. తర్వాత ఉషక్క రప్ప రప్ప నరకమంది వైసీపీ కార్యకర్త పోస్ట్. మనకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా రప్ప రప్ప నరికేయమని ఉషక్క చెప్పిందంటూ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం కోనాపురం మండలంలో వైసీపీ కార్యకర్త సురేష్ కర్ర పట్టుకున్నట్టు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు వైరల్గా మారింది. అయితే ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పిలుపు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారును ఆయన్ని అభినందిస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు కోసమో అభినందన కోసమైనా సరే వైసీపీ కార్యకర్తలు ఇలా చేస్తారేమో. మేము గెలిచాక ఎవరిని వదలం, అధికారులందరిపై ప్రైవేట్ కేసులు వేస్తాం, సజ్జల బెదిరింపు. సో ఇవి ఆంధ్రజ్యోతి. తర్వాత ఆంధ్రప్రభ చూసుకుంటే ఆంధ్రప్రభలో కూడా మొత్తం బడ్జెట్ గురించి ఎక్కువగా హైలైట్ చేస్తూ వచ్చారనమాట. నిర్మలమ్మ సిక్సర్ 6 కీలక సంస్కరణలని ఇచ్చారు. తర్వాత జోగి ఇంటికి నిప్పు, రాష్ట్రానికి పెద్దపీట, రాజధానికి 1128 కోట్లు. నాయన నిధులు కాదురా ఇవి, అప్పిస్తామని ఒప్పుకున్నారా. టీటీడీ ఈవోగా ముద్దాడ రవిచంద్ర పూర్తి అదనపు బాధ్యతలకు ఆదేశాలు, అనిల్ కుమార్ సింఘాల్ రిలీవ్, వెంకన్న చౌదరికి తాత్కాలిక బాధ్యతలు. ఇక నిరుద్యోగులకు తీపి కబురు, 20 నోటిఫికేషన్లు వస్తున్నాయంటండి. రంగం సిద్ధం చేసిన ఏపీపీఎస్సీ ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీకి ముహూర్తం ఖరారు. ఇప్పటికే 157 శాఖల్లో ఖాళీల వివరాలు రెడీ. 99,000 ఉద్యోగాలకు డైరెక్ట్ రిక్రూట్మెంటు, ఉగాదికి జాబ్ క్యాలెండర్, ఆ తర్వాత ప్రకటనలు. సో జాబ్ క్యాలెండర్ యాక్చువల్లీ జనవరి నెలలో ఇవ్వాల్సింది, కానీ రకరకాల శాఖల వారీగా ఖాళీలన్నీ తీసి కసరత్తు జరుగుతోందంట. ఉగాదికి జాబ్ క్యాలెండర్ ఇస్తారనేది చెప్తున్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ చేయమని మీరే ఆదేశించారా? మీ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నారని ఎలా తెలిసింది? బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు సిట్ ప్రశ్నల వర్షం. దాదాపు 5 గంటల పాటు విచారణ. సీఎం పదవిలో ఉన్నవారు ఆదేశించరు, అది హోంశాఖ ముఖ్య కార్యదర్శి పరిధిలోని వ్యవహారం, నిఘా వ్యవహారాల పర్యవేక్షణ అదనపు డీజీపీ బాధ్యత. మాజీ సీఎం కేసీఆర్ సమాధానం. అధికారుల తీరుపై అసంతృప్తి, కేసీఆర్ వాంగ్మూలం రికార్డు. యువశక్తి వికసిత స్ఫూర్తి. మొత్తం అన్ని పేజీల్లో బడ్జెట్. పక్కెళ్ళిపోమ్మా, పక్కెళ్ళి ఆడుకో, ఇంకా నువ్వు పక్కెళ్ళిపో, నువ్వు పక్కెళ్ళిపో. ఈనాడులో నేషనల్ అంశాలు చూద్దామా? బడ్జెట్ ప్రజెంటేషన్ మీద పత్రికలు పోటీ పడుతున్నాయి అన్నమాట. ఆదంపూర్ విమానాశ్రయానికి గురు రవిదాస్ పేరు. పంజాబ్లోని జలంధర్లో ఉన్న ఆదంపూర్ విమానాశ్రయం పేరును శ్రీ గురు రవిదాస్ మహారాజ్ జీ ఎయిర్పోర్ట్గా మార్చారు. ఆయన 15వ శతాబ్దానికి చెందిన సుప్రసిద్ధ కవి, సంస్కర్త అని నరేంద్ర మోదీ చెప్పారు. ఇక ఇరాన్పై దాడి చేస్తే ప్రాంతీయ యుద్ధం, ఖమేనీ హెచ్చరిక. EU దేశాల సైన్యాలన్నీ ఉగ్ర సంస్థలే. అమెరికా తమపై దాడికి పాల్పడితే అది పశ్చిమాసియాలో ప్రాంతీయ యుద్ధానికి దారితీస్తుందని Iran supreme leader Ayatollah Ali Khamenei హెచ్చరించారు. దర్శకుడు రోహిత్ రెడ్డి ఇంటి వద్ద కాల్పులు, నలుగురి అరెస్ట్. బాలీవుడ్ దర్శకుడు రోహిత్ శెట్టి ఇంటి వద్ద ఆదివారం జరిగిన కాల్పుల ఘటనలో ముంబై పోలీసులు నలుగురు నిందితులను అరెస్ట్ చేశారంట.
సెల్ఫోస్ విష ప్రభావానికి విరుగుడు. ఇరాన్లో మరో నగరంలో పేలుడు, ఓ చిన్నారి మృతి, 14 మందికి గాయాలు. 22 నగరాల్లో మౌలిక వసతులకు 56,000 కోట్లు. ఇందులో విశాఖపట్నం, విజయవాడలకు చోటు. 16వ ఆర్థిక సంఘం సిఫార్సులు. మొత్తం దేశవ్యాప్తంగా 22 నగరాల్లో మౌలిక వసతుల అభివృద్ధి కోసం 16వ ఆర్థిక సంఘం 56,100 కోట్లు కేటాయించిందంటండి. ఇందులో విశాఖపట్నం, విజయవాడ కూడా ఉన్నాయంట. ఇంకా పవర్ ప్రాజెక్టుల పనులను పరిశీలించిన గౌతమ్ అదానీ. గీతం వర్సిటీ భూముల వ్యవహారంపై జగన్ వ్యాఖ్యలు తగవు. ఎంపీ శ్రీభరత్. గీతం యూనివర్సిటీ భూముల వ్యవహారంపై ప్రజలను తప్పుదోవ పట్టించేలా వైకాపా అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ వ్యాఖ్యలు చేయడం బాధాకరమని విశాఖపట్నం ఎంపీ గీతం వర్సిటీ అధ్యక్షుడు శ్రీభరత్ అన్నారు. వర్సిటీ భూముల వ్యవహారంపై ఎక్స్లో జగన్ పేర్కొన్న విషయాలపై శ్రీభరత్ స్పందిస్తూ ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారంట. ఇక రోడ్డు ప్రమాదంలో వైద్య విద్యార్థి దుర్మరణం, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు. విషప్రయోగంతో వీధి కుక్కల హతం. సూది మందు వేసిన కాసేపటికే చిన్నారి మృతి. వైద్యుడి నిర్లక్ష్యమే కారణమంటూ కుటుంబ సభ్యుల ఆరోపణ. కుక్క కాటుకు మూడో డోసు సూది మందు వేసిన తర్వాత చిన్నారి అపస్మారక స్థితిలోకి వెళ్ళి 2 గంటల్లోనే ప్రాణాలు విడిచింది. తెలంగాణలోని కామారెడ్డిలో జరిగిందంట ఘటన. సో జీఎస్టీ వసూలు పంట గత ఏడాది జనవరి కన్నా ఈసారి 6.72% అధికం. వాణిజ్య పన్నుల శాఖ ప్రధాన కమిషనర్ వెల్లడి. ఓకే, సో ఇవండి మొత్తం మీద 4 పత్రికల్లో ఉన్న వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు బడ్జెట్ అంశాలే ఎక్కువగా ఉన్నాయి. బడ్జెట్ అంశాలు అంటే టీటీడీ నెయ్యికి సంబంధించి అంబటి రాంబాబు గారు, జోగి రమేష్ గారికి సంబంధించిన రాజకీయ అంశాలు అవే ఎక్కువ ఉన్నాయి. సో ఇతరత్ర అంశాలన్నీ జస్ట్ అలా ఇచ్చారంతే. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you. మీ మిత్రులందరికీ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి.